ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన దైనందిన జీవితంలో మనం ప్రతిరోజు intlo pooja చేస్తాం, పూజ చెయ్యాలి. ఆ ఇంటి గృహలక్ష్ములు లేదా అమ్మ లేదా అక్క చెల్లి నైంటీ పర్సెంట్ పూజ చేస్తారు. కానీ ఇంట్లో ఉన్న ఆడవారు చేసే పూజ కన్నా ఆ ఇంట్లో మగవాళ్ళు చేస్తే ఉండే పవర్ ఆ పూజలో మాటల్లో చెప్పలేనంత. ఎందుకంటే మనం పూజ చేస్తున్నప్పుడు కుటుంబ సపరివార సమేతంగా ఎవరైనా పూజ చేయొచ్చు. కానీ చాలామందికి ఇంట్లో మగవారికి టైం ఉండదు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. దేవుడంటే అభిమానం ఉంటుంది, దేవుడంటే అపారమైన భక్తి ఉంటుంది, మనసులో ఉంటుంది. గుడికి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, అమ్మవారికి దండం పెట్టుకుంటారు. కానీ పూజ చేయాలంటే మగవారికి కొంచెం ఇబ్బందికరంగానో కొంచెం బద్ధకంగానో కొంత ఏదో ఆలోచన ఉంటుంది. అందరూ కాదు, కొంతమంది మహానుభావులు చాలా నిష్ఠాగరిష్టలై పూజ చేస్తారు. అలాంటి వారి గురించి నేను చెప్పట్లేదు. కొంతమందికి చెయ్యాలని మనసులో ఉన్న చెయ్యరు. కానీ ఎప్పుడూ కూడా ఆ కుటుంబం బాగుండాలి అని అంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవారు ఎవరైతే మగవారు ఉన్నారో వాళ్ళు పూజ చేస్తే ఆ ఇంటి సపరివార సమేతానికి అంత ప్రతిఫలం ఉంటుంది. లేదు తన భార్య పూజ చేసింది, అది తన భర్తకు వస్తుంది. కాదు తన ఇంటి యజమాని పూజ చేశారు, ఆ ఇంటి కుటుంబ సపరివార సమేతానికంతా ఆ ఫలం ఉంటుంది. కనుక వీలున్నంత వరకు మీ ఇంటి గృహలక్ష్ములే కాకుండా మీరు కూడా పూజ చెయ్యండి. మీరు పూజ చేస్తే మీ కుటుంబానికి, మీకు అందరికీ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా కుదరదు, బాగా బిజీగా ఉన్నారు, బాగా ఇబ్బందిగా ఉన్నారు అని అనుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న మగపిల్లలు కొడుకు కానీ లేదు తండ్రి గారు కానీ, తండ్రి గారికి బిజీగా ఉంటే కొడుకైనా చేయొచ్చు. మగవాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు పూజ చేస్తే ఉండే ఫలం చాలా అద్భుతం. అంటే ఆ ఇంటి యజమాని చేయాలి, యజమాని చేయలేనప్పుడు ఆ ఇంటి కొడుకులు ఎవరైనా చేయొచ్చు. ఒకవేళ లేని పక్షంలో ఆ ఇంటి మహాలక్ష్మి కూడా చేయొచ్చు. ఖచ్చితంగా చేయాలి పూజ అయితే. కానీ నేను చెప్పినట్టు ఆ ఇంటి యజమాని పూజ చేస్తే ఆ ఇంటి మొత్తానికి చాలా సుభిక్షంగా ఉంటుంది. కనుక మీరు చేసే పూజ మన జీవితంలో మన ఎదుగుదలకి ఓ మెట్టు అని మాత్రం మర్చిపోవద్దు. కృష్ణ.